హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు వంకాయలు చాలా ఉన్నాయండి, వంకాయలు కోస్తున్నాము. చూడండి, వంకాయలు చెట్టుకు వచ్చేసి చాలా ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ మధ్య ఎరువు వేసామండి, వేప ఎరువు వేసాము. మామూలుగా ప్రతిరోజు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకొచ్చి పోస్తూ ఉంటాము. కూరగాయలు నానబెట్టిన నీళ్ళు అవన్నీ పోస్తూ ఉంటామండి. అందువల్ల చెట్లు చూడండి బాగా, చెట్లు అయితే చిన్న చిన్న సన్నగానే ఉన్నాయి. ఈ మధ్య వేసిన చెట్లే కదండి, అయినా బాగా కాపు బాగా వస్తుందండి. చూడండి, ఎత్తుగా బాగా పెరిగినాయి బలంగా, ఇంకా లావు వస్తాయి, కొమ్మలు బాగా గుట్ల గుట్లగా వస్తాయి. ఇక్కడ బాగా ఎక్కువగా పండుతున్నాయి మాకు అంటే వంకాయలేనండి. ఇదివరకు బీర చెట్లు అవి వేసాము, చిక్కుడు చెట్లు అవన్నీ బాగా కేజీలు కేజీలు తెగ కాసినాయి. కానీ అన్నిటికంటే ఎక్కువ కాసేది వంకాయలే. పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. ఇప్పుడు సన్నగా చిన్న మొక్కలేనాయి, కానీ అయినా కానీ చూడండి చెట్టా ఉన్నాయో, ఫ్రెష్గా బాగున్నాయండి కాయలు. పక్కకు పడకుండా అదిగో దారం కట్టేసాము, తాడు కట్టాము అటు ఇటు, ఎత్తుగా పెరిగేసరికి. ఇవన్నీ బలంగా వేస్తాం. మా దగ్గర ఇంకా ఎరువు కూడా ఉందండి, పేడ ఎరువు ఉంది, వేప ఎరువు ఉంది, ఉన్నాయి. ఇంకా నీళ్ళు అంటే ప్రతిరోజు నీళ్ళు పోస్తూనే ఉంటాము. అందుకని చెట్లు బాగా ఫ్రెష్గా బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో, లా వంకాయలు, గుత్తి వంకాయలు ఉన్నాయి, పొడుగు వంకాయలు ఉన్నాయి, రెండు ఉన్నాయండి. చూడండి, అసలు ఇదివరకు అయితే ఒక పెద్ద చెట్లు అయితే ఇంకా చెట్టుకు వచ్చేసి ఒక కొమ్మకు వచ్చేసి 7-8 కాయలు అలా ఉంటాయి. ఇప్పుడు కొమ్మకు వచ్చేసి 4, 3, 5 అట్లున్నాయండి. ఇంకా ఎక్కువే వస్తాయి చెట్లు బాగా ఇంకా బలంగా పెద్దవి అయితే. చుక్కకూర ఉందండి, చుక్కకూరకి ఏదో పక్కన ఉన్నాయంట పురుగులు. ఆ పురుగులు వచ్చి అసలుకి లావుగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి అండి ఆ పురుగులు. అవి వచ్చి పడి మొత్తం తెల్లారేసరికి మొత్తం తినేసినాయి అండి చుక్కకూర, మొద్దులు చేసి పెట్టినాయి. ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే. అసలు ఆ పురుగు పడితే అసలు తెల్లారేసరికి మొత్తం ఇంకా అసలు మొద్దులు కూడా లేకుండా మొత్తం తినేసినాయండి చిగుర్లతోటి సహా. ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది తోటకు, అది చుక్కకూర.
వంకాయలు మటుకు ఇంకెప్పుడు ఉంటానే ఉంటాయండి. ఇప్పుడు బీర చెట్టు వేసాం కానీ బీర చెట్టు వచ్చింది, 1-2 కాయలు కాసినాయి, ఇంకా అది ఎండిపోయిందండి. చూడండి, ఇగో వంకాయలు మొత్తం 2 కేజీల దాకా ఉంటాయండి. బాగున్నాయి, ఫ్రెష్గా బాగున్నాయి కాయలు. చూడండి ఎలా ఉన్నాయో, తాజాగా బాగున్నాయండి. ఎప్పుడు కాస్తానే ఉంటాయండి. 2 కేజీలు 3 కేజీలు అలాగా.